నాలుగేసింది.
నాలుగు రెండు అంటే నువ్వు నాలుగు అంటావు. నువ్వే పెద్ద మనిషి.
కళ్ళు సమంగా ఉండాలి లేదు నీకు?
ఇక
ఇత్తల పళ్ళు.
ఒకటే ఓడిందిలే.
ఒక్కటి చెప్పు, చెప్పు పోనీ.
ఒకదాని
ఓ ఇంక శిల దానికి వచ్చేట దానికోసం దీనికి వచ్చేది దీనికి
ఒకటి బాగుంది కాబట్టి ఒకదాని అడుగుతారు ఎవరైనా సరే. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. ఇక్కడ పళ్ళు అయితే ఓడింది ఒకటి. ఇది ఒకదాని అది పోయేదాన్ని పోనీయకుండా దాని సరే తిరిగి పెట్టుకుంటావా? ఎన్ని దినాలు పెట్టుకుంటావు?
ఒకటి చెప్పరాదా? ఓ చెప్పు, నీవు అట్టే పెట్టుకుంటావా?
2 లక్షలు చెప్పు.
నీకు నచ్చిన కాడ వాళ్ళకి చేతన కాడ కడతా, నీకు నచ్చిన కాడ చెప్పరాదు.
చేతనైతే తీసుకుంటే లేకపోతే లేదు. మళ్ళీ అట్ట చెప్పు అయిపోయా.
ఏం అడగ
90,000 చెప్తున్నాడు ఒకదాని.
సరేలే.
దీన్ని ఏమంటే సైజు బాగుంది అన్నట్టు అడుగుతున్నారు.
దాన్ని
జతవినా ఏం చెప్తున్నావు?
1.60 చెప్పిండు
1.60, 1,60,000 చెప్తున్నారు. ప్రతి 90 అంటే దాన్ని 1,70,000.
ఒకటి చెప్తున్నాడు మేము 90.
అన్న. రానిపల్లి అన్న
రాయనపల్లి, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్.
అది వేయలేనా?
అవతలది పాల పనులనే ఉంది.
ఇది వేసిందే
ఇది ఒక పళ్ళు ఉడిపింది.
1.60 చెప్పిన ఒకటి వేసింది.
తోట విధంగా ఉన్నాయి. నడిపించి కూడా చూపించడం జరుగుతుంది మనకి.
ఏ అడిగేది ఉంటే అడుగు, నీకు తేడా ఉంటే వద్దు.
నువ్వు పోయొచ్చినా ఇప్పుడు?
పొద్దుమూకులు ఎవరు సొమ్ము అయినా సొమ్ము అయినట్టే, ఎవరు రూపాయి అయినా రూపాయి అయినట్టే. దాన్ని అడిగితే దాన్ని చెప్పింది 90 చెప్పింది దాన్ని. నువ్వు దత్త అడిగితే అడగాలి. అవును కూడా ఉంది అడుగు, ఆయన చెప్పింది కదా నీకు 10 రూపాయలు నీకు నచ్చిన కాడికి అడుగు. బాధ ఏం బాధ తింటా ఏముండ? అరే నీకు ఇప్పుడు సంతలో పెట్టినాము, నీకు నచ్చిన అడుగు.
అంతే అంతే నీ వాడింది శాఖవా?
రాదు కదా నాయన. 70 అడిగితే వేయలే నాయన, 70 అడిగితే వేయలే. మళ్ళీ నేను మళ్ళీ ఉన్న వాసం చెప్తున్నా. మళ్ళా
ఎన్ని మందులు ఉన్నాయి?
ఇప్పుడే అమ్ముతుంది దూడ. అక్కడ టమాటా కట్టేసాను సార్ బుడ్డ దూడని. అక్కడ గోకుతుంది చూడు, అక్కడ పుల్ల నెత్తినాయి పులుపులు.
ఎన్ని మందులు ఉన్నాయి? పని?
ఒక్క పళ్ళు వేసింది నేను. అది ఇంకా వేస్తే రెండు వేస్తుంది, ఒకటి వేసినాక ఒకటి రెండు ఉంటుంది.
అది ఆటోమేటిక్గా ఒక 4-5 రోజులకు వస్తుంది.
ఇంచుమించు అన్నదమ్ములు లాగుంటాయి. ఒకటి అటు ఒకటి ఇటు వేస్తుంది పనులు.
ఎంత చెప్పినావు?
దూడకుంటే పెద్ద ఎద్దా?
అరే నేను పాల దూడ పోతుంది చూడు, 40,000కు ఇప్పుడు నేను దూరం అమ్ముతి.
మళ్ళా పాల దూడకుంటే ఏం దూడ అది? ఏం గడం పోయినా గుడికోడనా ఏమన్నా నువ్వు?
అదే ఆడ ఉన్న దూరం అమ్ముతి 40,000కు.
అనలే కానీ
ఇలా పట్టుకోయా పేరు పెట్టేది కాదు పెద్ద మనిషి.
నీకు నెత్తిన ఎన్నికలు నడిచిన పట్టుకో, పట్టుకో బాబు, పట్టుకో. పట్టుకో, ఏం పడుతుంది కానీ పా, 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 ఏయ్. దా, నిదానంగా. ఏ, పాయా.
తిప్పుతారా పోయి.
గట్టిగా మాట్లాడాలి.
9989 545144.
50 అయినా కూడా విన్నావా? నీకు మళ్ళీ ఉన్నవాసం చెప్పేది.
ఓకే.